ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఈరోజు కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి శ్రీ వి సోమన్న గారు మడకశిర ప్రాంతానికి రైల్వే లైన్ పనుల పరిశీలనకు విచ్చేశారు. వారికి మడకశిర ప్రాంత ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఒక వినతి పత్రాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసుల ద్వారా అనుమతి నిరాకరించి 3-4 స్థలాల్లో వినతి పత్రాన్ని ఇవ్వడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి కూడా వారిని కలవడానికి అవకాశం కల్పించలేదు. దీనితో విధి లేని పరిస్థితుల్లో మేము ఈరోజు కర్ణాటక రాష్ట్రం సరిహద్దు ప్రాంతమైనటువంటి చంద్రబాయి ప్రాంతంలో శ్రీ సోమన్న గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో కరువు ప్రాంతమైనటువంటి, ఎడారీకరణ జరుగుతున్నటువంటి ప్రాంతమైనటువంటి సత్యసాయి అనంతపురం జిల్లాల వరప్రదాయని అయినటువంటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి FCRA renewal కేంద్ర ప్రభుత్వం చేయకుండా ఉంది. ఆ విషయాన్ని వెంటనే మీరు జోక్యం చేసుకొని FCR renewal చేసి పేద ప్రజలను ఆదుకోవాలనేటువంటి అంశం ఒకటైతే, రెండవది ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాయదుర్గం తుమ్కూరు రైల్వే లైన్ అనుసంధానంగా మడకశిర నుండి పెనగొండకు, అదేవిధంగా ధర్మవరం నుంచి తాడిపత్రికి రైల్వే నూతన లైన్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రజా సమస్యలను కేంద్ర ప్రభుత్వ మంత్రులకు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వినతి పత్రాలు ఇవ్వడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటూ ప్రజల సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకోపోకుండడానికి కూడా అవకాశం కల్పించకపోవడం చాలా దురదృష్టకరం.